Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో మోస్ట్ రిక్వెస్టెడ్ రెసిపీ అండి. నా ఫ్రెండ్స్ చాలామంది కాల్ చేసి అడిగారు, చిల్లీ చికెన్ రెస్టారెంట్ స్టైల్లో చిల్లీ చికెన్ జ్యూసీగా ఎంత ట్రై చేసినా రావడం లేదు, ఒకసారి నీ స్టైల్లో అప్లోడ్ చేయమని చెప్పి చాలామంది రిక్వెస్ట్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ మన యూట్యూబ్ ఫ్రెండ్స్ కూడా చాలామంది అడిగారు. అందువల్ల మీ అందరి గురించి నేను చిల్లీ చికెన్ షేర్ చేయాలని అనుకున్నానండి. దీనికోసము క్యాప్సికమ్ తీసుకున్నాము. ఫ్రెష్గా ఉన్న క్యాప్సికమ్ని తీసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత అవి డీసీడ్ చేసేసుకోవాలి. ఇవి అవసరం లేదు మనకు, ఈ వైట్ పోర్షన్ అంతా తీసేసుకోవచ్చు. నార్మల్గా మనకు రెస్టారెంట్స్లో ఎంత ఎక్స్పెన్సివ్గా ఉంటాయి, బట్ అంత ఎక్స్పెన్సివ్ ఇచ్చినా కానీ మనము అది సాటిస్ఫాక్షన్గా ఉండదండి. అసలు తినేటప్పుడు చాలా మనము డబ్బులు వెచ్చించినా కూడా చాలా కొంచెము మాత్రమే వస్తుందన్నమాట అది. అందువల్ల ఇంట్లోనే మనము నీట్గా, హైజీనిక్గా, అంతకంటే ఇంకా ఎక్కువ టేస్ట్తో మనము జ్యూసీగా చిల్లీ చికెన్ని మనము ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి నా స్టైల్లో. మీ అందరికీ 100% గ్యారంటీ అండి. జ్యూసీగా, టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చికెన్ తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. క్యాప్సికమ్ వేయడం వల్ల మనకు ప్రోటీన్తో పాటు ఇవి ఎక్స్ట్రా మనకు న్యూట్రియంట్స్ కూడా లభిస్తాయి అన్నమాట. ఇది మనకు ఐ హెల్త్కి, తర్వాత హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇందులో వైటమిన్ సి, వైటమిన్ ఏ ఉంటాయి, వైటమిన్ కే ఉంటుంది. తర్వాత ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియా ఉన్నప్పుడు మనము ఎక్కువగా ఇవి యూజ్ చేయొచ్చు. తర్వాత డైజెషన్ కూడా చాలా మంచిదండి. ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. అలా ఈవెన్గా క్యూబ్స్గా కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని కూడా 3-4 అలా స్లిట్ చేసి పొడు పొడుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత బోన్లెస్ చికెన్ శుభ్రంగా వెనిగర్ అండ్ సాల్ట్లో వాష్ చేసిన తర్వాత వాటర్ అంతా కంప్లీట్గా డ్రైన్ అయిపోవాలి. అందులో నేను రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత black pepper powder half teaspoon, red chilli powder half teaspoon, ఫ్రెష్గా రుబ్బుకున్న ginger garlic paste half teaspoon అలా వేసుకున్నాను. తర్వాత లెమన్ జ్యూస్ హాఫ్ లెమన్ తీసుకొని జ్యూస్ యాడ్ చేశానండి. చక్కగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఎగ్ వేసేసుకోవచ్చండి. ఎక్కువగా ఉంటే ఇంకా 2 వేసుకోవచ్చు, 1 కిలో అలా ఉంటే. ఇది ఆల్ పర్పస్ ఫ్లవర్ లేదా మైదా అండి, 1 tea spoon, cornflour 1 teaspoon. ఈ ఇంగ్రీడియంట్స్ తప్పకుండా స్కిప్ చేయకుండా మొత్తం వేసుకోవాలండి. మైదా ఎక్కువ వేస్తే మరీ గట్టిగా అయిపోతుంది, తక్కువ వేస్తే బైండింగ్ ఉండదు. కాబట్టి 1 టీ స్పూను చాలు. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంటేనే మన డిష్కి చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట. మ్యారినేట్ చేసి అట్లీస్ట్ 1 అవర్ అయినా మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. రెస్ట్ ఇస్తేనే అప్పుడే జ్యూసెస్ అన్నీ చికెన్లో బాగా చక్కగా దిగుతాయి. జ్యూసీ జ్యూసీగా మన చికెన్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా ఎక్కువ టైం ఉంటే 3-4 అవర్స్ అయినా మ్యారినేట్ ఇవ్వచ్చు. నేనైతే 1 అవర్ మ్యారినేట్ చేసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టాలంటే తర్వాత ఫ్రిడ్జ్ నుండి తీసిన తర్వాత ఆయిల్ హీట్ చేసి కాస్త వైడ్గా ఉంటే బాగుంటుందండి. కడాయి బాగా హీట్ అయిన ఆయిల్లో మన పీసెస్ని ఒక్కొక్కటిగా చికెన్ పీసెస్ని డ్రాప్ చేయాలి. మరి ఓవర్లోడ్ చేయకూడదండి. హై ఫ్లేమ్లో నూనె బాగా వేడైన తర్వాత చికెన్ వేసిన తర్వాత మనము మీడియం టు లో అడ్జస్ట్ చేసుకోవాలండి. లేకపోతే మనకు చికెన్ కుక్ కాదనమాట. పైన కలర్ వచ్చేసింది, బట్ లోపల చికెన్ పీస్ అనేది కుక్ కాదు. అందువల్ల ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ చికెన్ కంప్లీట్గా కుక్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులో అజినోమోటో వేస్తారు కొంతమంది. ఇంకా చాలామంది 100% అందరూ కలర్స్ యాడ్ చేస్తుంటారండి. కలర్స్ అస్సలు మనకు మన హెల్త్కి ఏమాత్రం మంచిది కాదు. అందులో మనకు కార్సినోజెన్స్ ఉంటాయి, క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మనము కలర్స్ని అవాయిడ్ చేయాలండి. కలర్కి మనకేముందండి, కలర్ అట్రాక్షన్గా లేకుంటే ఏముంది, టేస్ట్ వైజ్ బాగుంటుంది కదా. ఈ కలర్ కూడా బాగుంటుంది. మీరు కావాలి అంటే మీకు నచ్చిన ఫుడ్ కలర్ ఏదైనా ఉంటే వేసుకోవచ్చు. నేను మాత్రము వేయనండి. చూడండి, చికెన్ పీస్ కంప్లీట్గా మనకు ఫ్రై అయిపోయింది. కాస్త ఓపికగా ఫ్రై చేసుకోవాలి. అదర్వైజ్ మనకు పైన వేగినట్లే కనిపిస్తాయి, బట్ లోపలంతా కుక్ కావన్నమాట. జాగ్రత్తగా డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని ఒక పేపర్ నాప్కిన్ పైన మనము తీసేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఏమైనా ఎక్సెస్ ఆయిల్ అంతా మనకు అబ్జార్బ్ అయిపోతుంది. ఇదే విధంగా బ్యాచెస్ బ్యాచెస్గా ఎన్ని ఉంటాయండి చికెన్ పీసెస్ మొత్తము మనము ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. రెస్టారెంట్ స్టైల్లో ఇది మనము చేస్తున్నాము. చాలా జ్యూసీగా ఉంటుంది, టెండర్గా సాఫ్ట్గా ఉంటుందండి. ఇలా అయినా కానీ పిల్లలకి స్నాక్గా ఇవ్వచ్చు. తర్వాత కార్న్ఫ్లవర్ 1 టీ స్పూన్ తీసుకుని చక్కగా ఇది మనము వాటర్లో మిక్స్ చేసేసుకోవాలి. కంప్లీట్గా చక్కగా మిక్స్ చేయాలి. లమ్స్ ఫామ్ అయితే మళ్ళీ కార్న్ఫ్లవర్ ఎలా అంటే త్వరగా గడ్డ కట్టిపోతుంది, త్వరగా లమ్స్ వచ్చేస్తాయి. అందువల్ల కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను 1 టీ స్పూను సోయా సాస్ వేసాను, dark soya sauce. 1 teaspoon tomato ketchup వేసాను. అలాగే 1 tea spoon red chilli paste అండి, రెడ్ చిల్లీ సాస్ అంటారు, అది కూడా యాడ్ చేశాను. ఈ స్టైల్లో చేసుకోండి ఎప్పుడైనా కానీ, మన సాసెస్ అన్నీ కరెక్ట్గా మిక్స్ అవుతాయన్నమాట. తర్వాత ఇలాంటి ఒక వైడ్ ప్యాన్ తీసుకొని అందులో నేను ఆయిల్ వేసానండి. 1 స్పూను లేకపోతే 2 టేబుల్ స్పూన్స్ అనుకోవచ్చు. ఇందులో ఆయిల్ బాగా వేడైన తర్వాత హై హీట్లోనే చేసుకోవాలి ఇదంతా. జింజర్ ప్లస్ గార్లిక్ రెండు సన్నగా చాప్ చేసేసుకోవాలి. హై హీట్లోనే, హై ఫ్లేమ్లోనే ఇవి ఫాస్ట్ ఫాస్ట్గా వేపేసుకోవాలండి. ఆయిల్ మనం ఇప్పుడు ఇందాక చికెన్ ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్ని నేను వాడుతున్నాను. కాస్త కలరు చేంజ్ అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తర్వాత క్యాప్సికమ్ చక్కగా ఈవెన్గా ఒకటే సైజ్ కట్ చేసుకుంటే బాగుంటుంది. వన్ మినిట్ వేపుకుంటే చాలండి. తర్వాత మనము స్లిట్ చేసుకున్న గ్రీన్ చిల్లీని కూడా యాడ్ చేసాము. మీ స్పైసీనెస్ని బట్టి, మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. హై హీట్లోనే ఇవన్నీ జరిగిపోవాలండి. తర్వాత మనము మిక్స్ చేసుకున్న సాసెస్ అది కూడా వేసేసాను. కాస్త వాటర్ ఒక 100 ml వరకు వాటర్ యాడ్ చేసి హై హీట్లో ఇవి కంప్లీట్గా కుక్ కావాల్సిన అవసరం లేదండి. కాస్త క్రంచీనెస్ అనేది అలానే ఉండాలి. ఒక 2 మినిట్స్ హై హీట్లోనే అంతా వేగిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా యాడ్ చేసి ఒక 2-3 టైమ్స్ అలా టాస్ చేసేస్తే సరిపోతుంది. తర్వాత black pepper powder half teaspoon అలా వేసాను. స్పైసీనెస్ని బట్టి మీరు ఇంకా కావాలి అంటే ఎక్కువ వేసుకోవచ్చు. పిల్లలకి చిన్న పిల్లలు ఉంటే కాస్త తగ్గించుకోవచ్చు. స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నా వేసుకోవచ్చండి. చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత జ్యూసీగా, డెలీషియస్గా మన చిల్లీ చికెన్ రెడీ అయిపోయిందనమాట. రెస్టారెంట్ స్టైల్ కంటే అండ్ రెట్టింపు టేస్ట్ ఉంటుందండి. ఇది మాత్రం గ్యారంటీ. ఎంత హైజీనిక్గా మనం ఎంత టేస్టీగా చేసుకుంటామో, వాళ్ళు కమర్షియల్గా చేస్తారు కాబట్టి కమర్షియల్గానే థింక్ చేస్తారు, కమర్షియల్గానే వాళ్ళు సేల్ చేస్తారు. మనము వేడివేడిగా హైజీనిక్గా పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఇంట్లో ఎవరికైనా ఇవ్వచ్చు. Thanks for watching. Take care and bye bye.